హాయ్ అండి, welcome back to Tejlu kitchen. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు ఒక మంచి ఈవినింగ్ స్నాక్ చూపిస్తాను. స్కూల్స్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి కనుక ఈవినింగ్ స్కూల్ టైం అయిపోయాక పిల్లలకి ఏదో ఒక స్నాక్ చేస్తూనే ఉండాలి కదండి. సో ఈ స్నాక్ మీరు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా పిల్లలు ఇష్టపడతారు. దీనికోసం ఓ బౌల్లో త్రీ టేబుల్ స్పూన్స్ బటర్ని తీసుకోండి. నేనైతే ఇక్కడ హోమ్ మేడ్ బటర్ యూజ్ చేస్తున్నాను. మీకు ఇది కానీ అవైలబుల్ లేకపోతే మీరు బయట దొరికే ప్యాచరైజ్డ్ బటర్ని కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఒక ఆరు నుంచి ఏడు వెల్లుల్లిపాయలను ఇలా పొట్టు తీసేసి గ్రేట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే చిన్న పీసెస్ లా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను ఇక్కడ హోమ్ మేడ్ బటర్ని యూజ్ చేశాను కాబట్టి కాస్త సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. మీరు బయటది యూజ్ చేసి ఉంటే కనుక స్కిప్ చేసేయండి. నెక్స్ట్ ఇందులోకి కాస్త కొత్తిమీర, అలాగే half table spoon oregano add చేస్తున్నాను. దీని బదులు మీరు మిక్స్డ్ హెర్బ్స్ ఉంటాయి కదా, అవైనా యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఈజీగా సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకుంటున్నాను. ఇవి మీరు తినే కారానికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ వేశాక అంతా మిక్స్ అయ్యేలా ఓసారి అన్నిటినీ కలుపుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే బటర్ అనేది మనం యాడ్ చేసేటప్పుడు రూమ్ టెంపరేచర్లో ఉండాలండి. ఇన్ కేస్ ఫ్రీజర్లో కనుక ఉంటే అది బయట పెట్టుకొని రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక యాడ్ చేసుకోండి. ఇదంతా ఇలా రెడీ చేసుకున్నాక ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకోండి. నేను ఇక్కడ మిల్క్ బ్రెడ్ని తీసుకున్నాను. మీరు కావాలంటే బ్రౌన్ బ్రెడ్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీనికి మనం రెడీ చేసి పెట్టుకున్న గార్లిక్ పేస్ట్ని ఇలా నేను చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇది ఓన్లీ వన్ సైడే చేసుకోవాలి, రెండో సైడ్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలానే అన్ని బ్రెడ్ స్లైసెస్కి అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న గార్లిక్ పేస్ట్ త్రీ స్లైసెస్కి అయితే సరిపోయింది. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ని హీట్ చేసుకొని అందులోకి కాస్త బటర్ని అప్లై చేసుకోండి. బటర్ బదులు నెయ్యినైనా అప్లై చేసుకోవచ్చు, అవి ఇంకాస్త టేస్టీగా ఉంటాయి. ఇలా అంతా అప్లై చేసుకున్నాక ప్లెయిన్ సైడ్ ఆఫ్ బ్రెడ్ని ప్యాన్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. టూ మినిట్స్ తర్వాత చూడండి, ఇలా కలర్ అనేది కాస్త చేంజ్ అయి ఉంటుంది. ఇప్పుడు రెండో సైడ్కి ఫ్లిప్ చేసుకొని ఆ సైడ్ కూడా మరో టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీని మీద కాస్త సాల్ట్ని అలాగే కారాన్ని ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు వద్దు అనుకుంటే కనుక ఈ స్టెప్ని స్కిప్ చేసేయచ్చు. టూ మినిట్స్ తర్వాత చూడండి, మనం అప్లై చేసిన గార్లిక్ పేస్ట్ అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ ఫ్రై చేస్తే మాడిపోయే ఛాన్స్ ఉంది. సో ఇలానే అన్ని బ్రెడ్స్ కూడా రెండు వైపులా నిదానంగా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నాక ఒక కట్టర్ని కానీ నైఫ్ని కానీ యూజ్ చేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా పొడవుగా కట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, వేడి వేడిగా వీటిని సర్వ్ చేసుకుంటే క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. ఈ స్నాక్ రెసిపీ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.